कुझु सर सर न ॾिस వెంకటస్వామి గారిని ఎన్నడూ కూడా జీవితంలో మర్చిపోలేము ఎమ్మెల్సీ నాయకుడుగా ఉన్నప్పటి నుంచి కూడా వారు అనేక సందర్భాల్లో రాజకీయంగా మమ్మల్ని ప్రోత్సాహపరిచిన వ్యక్తి ఇలా ఈరోజు ఇక్కడ ఉన్నామంటే వారి ఆశీర్వచనం ఒక సందర్భంలో సహకార సంఘ ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు పెద్దలు వెంకటస్వామి గారు సత్యనారాయణ గారు మా ఆశీర్వచన మీద ఉన్నది పో అని చెప్పినటువంటి సందర్భంలో కూడా జ్ఞాపకం చేసుకొని ఇలా వారికి నివాళులు ఉన్న ఉన్నా కుటుంబ సభ్యులైన వాళ్ళందరూ కూడా ఈరోజు స్వామి గారి యొక్క పేరును నిలబెట్టే విధంగా ఎక్కడ కూడా కాకా అంటే నాలుగు సమాజంలో నలుగురు ఓ పెద్ద మనిషి అని గౌరవించుకునే విధంగా వ్యవహారం చేస్తున్న కుటుంబ సభ్యులందరికీ కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా కాకా గారి ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కొరకు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో కావచ్చు ఎప్పుడు పోరాటం చేసేవాళ్ళు ఒక టీము ఇవాళ మేము కూడా అంటే వెంకటస్వామి గారు ఇట్లా ఒక జగన్నాథరావు అని ఒక టీం ఉండే అప్పుడు ఫోరెస్ టీం ఇప్పుడు కూడా ఆ విధంగా మేము అందరం కూడా మరిగిన వర్గాలకు న్యాయం జరగడానికి సంబంధించి ఎస్సీ ఎస్జిబిసి మైనార్టీలకు సంబంధించి పొందుగా వారి స్ఫూర్తిని వారి ఆలోచనను తీసుకొని ముందుకు పోతున్నాం వారికి హృదయపూర్వకంగా నివాళులు వారి ఆశీర్వచన ఎప్పుడూ అందరిపైన ఉండాలని కోరుకుంటాం